ఓమ్మ గద పెడితే దేవుని కడతారమ్మా.
ఆహా గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లు అక్క ఎల్లల్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్నమాడినాడా.
నేను ఎట్లా తీసుకోవాలి వాళ్ళతోని?
ఏ గంగా గంగా నీకు శరణయ్యదు గడి ఆగవమ్మా. ఇది గంగా ప్రార్థన. ఇలా గంగనెందుకు తెలవాలి? గంగతో అవసరమేమున్నది? గంగా కరుణిస్తే ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుంగా వర్షాలు కురవకపోయినా అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చేవాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరులు లేడు గనక దేవదానవ మానవ యోధాన యోధ సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారం. గంగ లేకపోయినా ఈ జనం గడియ బ్రతకబోదు, నీళ్లు లేకపోయినా ఈ జనము ఒక్క నిమిషమైనా ఉండబోదు. గంగ నీకు శరణేతు గడియాగమ్మా. ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవతలు తెలవాలంటే తెల్లారబోదు, పొద్దు ముఖబోదు, ముందొచ్చే కథశాస్త్రం మర్యాద మరి ఎట్లున్నది. కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, ఇది కన్నది కలియుగమైనా అలనాటి దేవతల కష్ట సుఖాలు నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్టల పుట్టింది భూలోక సుందరి గంగా దొరికింది గాంభీరరాలు జగతికి జగదాంబ జమదగ్ని ఇల్లాలు. పరశురాములకు తల్లి పంచదేవత రేణుకాదేవి. అలనాడు రేణుక ఎల్లమ్మ జమదగ్ని గురుదేవుని సత్యాన 5 మంది పిల్లలు కన్నది.
ఒక్కొక్కటి రెండు రెండు ఎట్లా కడతారమ్మా? నేను నిద్రపోతున్నా.
అందులోపల పెద్దవాడు నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రాలు భుజ కిరీటాలు, పక్కల మచ్చోడు, ప్రాణాలకు తోడు రామ పరశురాముడు. ఉత్తరం రాయల ఉడిదీయ పుట్టిండు, దక్షిణ రాయల దండించ పుట్టిండు, క్షత్రియ వంశాన్ని చెడదీయ పుట్టిండు రాముడైనా. చండాపచండు ప్రపంచ ధీరుడు రాముడే భార్గవి పరశురాముడమ్మా. ఎల్లమ్మ గర్భాన పుట్టిండు. ఒకవేళ పుట్టి పెరిగి 12 ఏళ్ల వయసుకొచ్చిండు రామ పరశురాముడు. 12 ఏళ్ల వయసుకొచ్చిన పరశురాముడు ఉత్తడికొండ పుత్తడికొండ నలదీవగడ్డ కాళికా అమ్మవారు ఆలయానికి వెళ్ళిపోయి బొంగురాన్ని తెచ్చినాడు. ఒకవేళ బొంగురాన్ని తీసుకొని ఒకవేళ మాలికే మన శంకరాల పట్నం ఆటల కంట వెళ్ళిపోయిండు. ఆటల కంట వెళ్ళిపోయిన తానే ఆట లోపల రాముడు ఒకవేళ కంట విజయం సాధించిండు. అలనాడు ఒకవేళ కొట్టకున్నా చిచ్చు జరగకున్నది ఒకవేళ కనుక పిడిగుద్దుల పందెం ఆడిండ్రు. ఆ పిడిగుద్దుల పందెం లోపల రాముడు ఒకవేళ మన షడ్రాలను గుద్దుదామన్న సమయానికి రామ పరశురామ నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టినాము కాబట్టి మీ తల్లిదండ్రి పేరు చెప్పి మమ్మ కొట్టు రామో రామయ్య. ఓ భార్గవి పరశురామ రామ రామో అన్నప్పుడు ఒకవేళ భార్గవి పరశురాముడు ఆ నిండు సభ లోపల తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు. ఆ నిండు సభ లోపల పరశురామునికి తండ్రి పేరు యాదికొస్తలేదే అమ్మో, తండ్రి పేరు యాదికొస్తలేదు. ఒకవేళ టార్కిల సందులో ముళ్ళు గుచ్చుకున్న విధమైతే ఉంది, ఆనకత్తర్ల పోక చెక్కెరికిన సందమైతుంది. ఆ రామా భార్గవి పరశురాముడే, నేను పుట్టి పెరిగి 12 ఏళ్ల వయసుకు వచ్చిన కానీ ఇంతవరకు మా నాన్న ఎవరు నా కళ్ళతో చూడకపోతే పోనొక్క గడియ రానొక్క గడియ ముక్కారు మూడు గడియల మట్టి మావరం వెళ్ళిపోయి నా తండ్రి పేరు తెలుసుకొని తల్లి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వస్తానని చెప్పి రామ పరశురాముడు అన్నప్పుడు రాముడే పరశురాముడు ఏమంట ఉన్నాడే అమ్మా అమ్మా. నా తల్లి దగ్గరికి పోయి తండ్రి పేరు తెలుసుకొని వస్తానన్నప్పుడు మరి షడ్రాజులు ఏమంట ఉన్నారే? రామ పరశురామ రెండు రెండెల్లి కొడుకు రాజ్యాలు లేవు, ఉండెల్లి కొడుకు ముంగిళ్ళు లేవురా, దొంగెల్లి కొడుకులకు దొరతానం లేదు రామ పరశురామ. తిరుపతి పోయేటి తొవ్వల్ల తీయ వెసల కన్నది మీ తల్లి, పర్వతం పోయే తొవ్వల్ల పచ్చ వెసలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది, శాలవారి వాడల్ల కోకరైకలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామ పరశురామ. గౌళ్ళ వారి వాడల్ల తీయటి కళ్ళకు లేత ముంజలకు రా రామ. గౌళ్ళ వారి తీయటి కళ్ళుకు లేత ముంజలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది, కోమటింటి కొబ్బరి బెల్లానికి గొల్లవాని చిక్కటి సల్లకు మీ తల్లి మిమ్మల్ని కన్నది, బాబరింటి బచ్చాలకు రా రామా మీ తల్లి మిమ్మల్ని కన్నది రామయ్యో అయ్యా. రామ పరశురామ నీకు తండ్రి లేడురా, నువ్వు కన్న తండ్రి చచ్చినాక పిన తండ్రి పుట్టినవు రామా. అలనాటి మాటలు వీళ్ళని చెప్తారన్నప్పుడు రాముడే పరశురాముడైనా బాబలారా, నాతోని ఆట లోపల గెలవలేక నా ఆట లోపల అఖండ విజయం సాధించలేక మా తల్లిని ఒకవేళ గిన్ని మాటలు అంటున్నారా ఓ బావలారా? ఓనొక్క గడియే రానొక్క గడియే ముఖారు మూడు గడియలల్లా మట్టేడు మావురం వెళ్ళిపోయి మా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి నా తండ్రి పేరు తెలుసుకొని బావలారా మళ్ళా తిరిగి వచ్చి మారు పందెములాడి ఒకవేళ మీ 7 మంది తల పళ్ళు కొట్టి కాశీలో కొట్టి గంగ లోపల స్నానం చేసి అప్పుడు నా తల్లి చేత అన్నం తింటానని చెప్పి రాముడే పరశురాముడు చెట్టుకు మాటలాడిండు. చెట్టు కాటు పెట్టి రామా పరశురాముడైనా మట్టేడు మాపురమమ్మో రామయ్యా రాముడైన వస్తూ ఉన్నాడే బాలరాముడు. మట్టేడు మాపురం ఏర వస్తుండు రాముడే. నల్లకిల కడుతున్నావు భార్గవి రాముడమ్మో రామయ్యా భార్గవి పరశురాముడమ్మో.
ఇట్లా
ఆ భార్గవి పరశురాముడైన ఏనాడు ఒకవేళ మట్టేడు మామూలు మీద వచ్చినప్పుడు అమ్మ రేణుకా ఎల్లమ్మ అని చెప్పి ఆ చూత పెట్టి పెడబొబ్బ లేపినప్పుడైనా అమ్మవారి ఎల్లమ్మ చెంబుతోని ముక్కాలు చేతని వాళ్ళ వాటికై వారి పంచమంగళారతులు తీసుకొని ఆ చెంబుతోని ముక్కాలు చేతని వాళ్ళ వాటికై వారి పంచమంగళారతులు తీసుకొని అమ్మవారి ఎల్లమ్మ కొడుకు రాముణ్ణి వేడుకొని ఎదుర్కొని పొన్నారు మెడ లోపల నింపుకున్నది. పొన్నారు మెడ లోపల నింపుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా, కుమారా పరశురామ, కనుకున్న కన్న తల్లేమో నా కొడుకు ఎంత ఆకలి కొన్నాడు దూపలు కొన్నాడు అని చెప్పి కడుపు చూస్తుంది రామ పరశురామ. చేసుకున్న భార్య అయితే పొద్దున నా భర్త పట్నం పైన ఎన్ని పైసలు తెచ్చినా జేబులు విసికి వస్తుంది రామ పరశురామ. నా చేత అన్నం తినక 7 పొద్దులైతుంది 7 మాపులైతుంది రామ పరశురామ. రామ పరశురామ, ఒకవేళ తడిపిడి స్నానం వేసొస్తే నీకు భోజాన భోజనాలు పెడతానన్నది అమ్మా రేణుకాదేవి. నీ మాట కంటే వెళ్ళిపోయిన తన ఆట లోపల కంట విజయం సాధించిన రేణుకా ఎల్లమ్మ, ఆట కంట వెళ్ళిపోయిన తన కంట విజయం సాధించిన తల్లి రేణుకాదేవి ఆట లోపల గెలిచినందుకు ఒకవేళ గెలకనేవి సింహాసనం అలంకరించిన పెద్దలంతా రాముడు గొప్పవాడు రాముడు గొప్పవాడని ఒకవేళ నన్ను శాల్వలతో సత్కరించి వాళ్ళన్న మాటలకు నాకు కడుపు నిండింది రేణుకా. నేను తినక ముందుకే కడుపు నిండినట్టు అయ్యిందమ్మో అమ్మలారా.
కానీ ఒకవేళ నేను ఆట ఊహించుకొని వస్తూ ఉండగా కాశీపోయే పెద్దలు కళ్యాణం పోతున్నారు, కళ్యాణం పోయే పెద్దలు తిరుపతి పోతున్నారు, తిరుపతి పోయే పెద్దలు శ్రీరంగం పోతున్నారు. నాలుగు తొవ్వల కాడ నాకు ముగ్గురు బ్రాహ్మణోత్తములు అడ్డమైరి మూడు సీస పద్యాలు చెప్పిండ్రు. ఆ పద్యానికి అర్థం అడిగినరు. అరగంట సేపు ఆలోచన చేసినా గానీ ఆ పద్యానికి నాకు అర్థం దొరకలేదు. మా తల్లి రేణుక ఎల్లమ్మ 6 శాస్త్రాలు, 18 పురాణాలు, భారత భాగవతములు, రాజు చరిత్రలు చదివిందని నీ వద్దకొచ్చినానే ఎల్లమ్మో, నీ వద్దకొచ్చినానే ఎల్లమ్మ దేవి. ఇక ఓ తల్లి రేణుక ఎల్లమ్మో, పద్యానికి అర్థము దొరకక తల్లి నీ వద్దకొచ్చినమ్మా ఎల్లమ్మో. రామ రామ పరశురామ, పద్యానికి అర్థం తెలియక వ్యర్థుడవైతున్నవా కొడుకు రామ రామ పరశురామ. ఇవాళ ఒకవేళ కనుక నీవు ఎటువంటి పద్యం నేర్చుకున్నావా రామ పరశురామ, ఆ పద్యానికి ఒకవేళ అర్థం కాకపోతే పరమార్థం చెప్తా రామ పరశురామ. రామ పరశురామ. ఆ పద్యానికి అర్థం కాకపోతే ఒకవేళ పరమార్థం చెప్తా రామ పరశురామ. ఒకవేళ కనుకనేమి నువ్వు అటువంటి కనుకనేమి అన్నప్పుడు అమ్మవారు ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా, అమ్మ రేణుక ఎల్లమ్మ, ఇది పద్యం అంటే పద్యం కాదు తల్లి, కలియేడు మేడ లోపల వాడేటి పాట కాదమ్మా. చీకటి మహర్షి వల్ల గద్దె మీద నువ్వు కూర్చోవాలి. ఒకవేళ కనుకనేమి నీ ముగ్గురు తమ్ములు రావాలి, ఒకవేళ మూడో తొడ మీద కూర్చోవాలి. ఆడవిల్ల సిరియాల గౌరీదేవి రావాలని ఎడమ తొడ మీద కూర్చోవాలి. ఆ యొక్క సమయమందున చిన్నలు పెద్దలు సీమా సోదరులు గట్టాల కాపులు కొమ్మ ఎల్వతరులు దేశ్ముఖ్ దేశ పాండితులు బొర్రన్న షావుకారులు
కొలుస్తావా మేడం?
అందరు ఏం చేసి ఉండగా ఒకవేళ ఆ యొక్క సమయం అందున పద్యం పాడుతానన్నది.
దాంతో కొలుస్తావా ఈడ?
ఆ చీకటి మహర్షి వాళ్ళ గద్దె మీద కూర్చుండబెట్టిండు రామ పరశురాముడైనా. అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఇక్కడ ఒకవేళ కనుక నేను ఇత్తు పెట్టకుండా చెట్టు మొలకెట్ల మొలిసింది రేణుక. ఇత్తు పెట్టని చెట్టు మొలకెట్ల మొలిసింది, మొగుడు లేకుండా వానెట్ల కొట్టింది రేణుక ఎల్లమ్మ. కోడి లేకుండా ఆవెట్ల కట్టినమ్మా, కోడి లేకుండా ఆవు ఎట్ల కట్టింది, మొగుడు లేకుండా పిల్లలు ఎట్లా కన్నావే రేణుక ఎల్లమ్మ, పిల్లలు ఎట్లా కన్నావే రేణుక ఎల్లమ్మ. అమ్మ రేణుక ఎల్లమ్మ మొగుడు లేకుండా వానెట్ల కొట్టింది, మొగుడు లేకుండా పిల్లలు ఎట్లా కన్నవే రాముడా రామన్న రాముడా రామ రామ రాముడా రామన్న రాఘవ రామ రామ. గడగడ గర్జన చేసిండే గరుడు పరశురామ. గడగడ గర్జన చేసిండే గరుడు పరశురామ. అమ్మ రేణుక ఎల్లమ్మ, నాకు తండ్రి పేరు చెప్తేనే బాగున్నది, లేకపోతే నా ముప్పందు గండ్ర వాయుధంతో ఇంత గింత కొట్టి గలగద్దల పాలు వేసి కత్తి గింత కైమ కొట్టి కాకుల గద్దాల పాలు చేసేదాన్ని. చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు. చెప్పవమ్మ ఎల్లమ్మ తండ్రి పేరు నాకు. గడగడ గర్జన చేయబట్టగా గరుడు రామయ్య. అమ్మ రేణుక ఎల్లమ్మ మలిశెట్టి రాజు నన్ను ఒక్కొక్క మాట అంటుంటే గౌండ్ల వారి తీయటి కళ్ళు గండమంట, శాల వారి కోకరేకల గండమంట, కోమటింటి కొబ్బరి బెల్లాని గండమంట, తండ్రి దర్శనం కప్పిన తండ్రి కుట్టినమంట రేణుక. చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు. ఈ నలుగురి లోపల నాన్న ఉండే, ఈ 10 మంది లోపల నా ప్రభు యాడ ఉండే, నలుగురు లోపల నాన్న యాడుండు, 10 మందిలో ప్రభు యాడుండు రేణుకా ఎల్లమ్మ. తండ్రి పేరు చెప్పవమ్మో, తండ్రి పేరు చెప్తేనే బాగున్నది, లేకపోతే నా ముప్పంతు గండ్రవాయుధంతో నీ తలపండు కొట్టి నీ ప్రాణము తీస్తా రేణుకా రేణుకా. అలలలలలలలలల రామ రామ. కొడుక పరశురామ, ఒకవేళ ఇంతమంది జనంతో సభ చేసి ఉండి ఒకవేళ పద్యం పాడతానంటే ఏదో పాడనుకున్నా రామ పరశురామ. ఇవాళ ఒకవేళ లాగలు లాగలు కొట్లాడి ఆవుల కాలినట్టాయ రామ పరశురామ. నువ్వు చిన్న నోట పాట పాడుతానంటే నీ పాట అంటే ముడిసిన కొడుకో నా కొడుకు రామయ్యో. ఇవాళ బొంగురాల ఆట పోయినవు, గోగాటలు తెచ్చినవు, ఆటకండు పోయినవు, మాటలు తెచ్చినవు రా రామా. ఓ కొడుకు రాముడో రామా, కొడుకా పరశురామ, ఇది వాళ్ళ వీళ్ళ పాట కాదు రామయ్యో,
వాళ్ళ వీళ్ళ పాట కాదు రామయ్యో,
వాళ్ళ వీళ్ళ పాట కాదు నా రాముడు,
వాళ్ళ వీళ్ళ పాట కాదు నారాముడు,
ఇది నా పాట ఉన్నది రామయ్యో.
నా పాట ఉన్నది రామయ్యో.
ఏ పాలివాడు చెప్పే పరశురామ,
ఏ పాలు వాడు చెప్పే పరశురామ,
ఏ పగవాడు చెప్పినాడు రామయ్యో.
ఏ వాడు చెప్పినాడు రామయ్యో.
బొంగురాల ఆట కంట పోయి కొడుకా,
బొమ్మరాల మాట కంటా పోయి కొడుకా,
పోగాట తెచ్చినావా రామయ్యో.
ఓగాడ తెచ్చిన రామయ్యో,
ఆటకు వెళ్ళిపోయి కన్న కొడుకా,
ఆడాకు వెళ్ళిపోయి కన్న కొడుకా,
నువ్వు మాటలు తెస్తివా రామయ్యో,
మాటలు తెచ్చివా రామయ్యో,
మాటలు తెచ్చినావు రామయ్యా.
మాటలు తెచ్చినావు రామయ్యా.
12 ఏళ్ళ కింద సచిన పెరిమిడే,
12 ఏళ్ళ కింద సతీన పెరిమిడే,
12 ఏళ్ళ కింద సచిన పెరిమిడి,
12 ఏళ్ళ కింద సతీన పెరిమిడే,
ఆ పెరిమిటి యాదికొస్తా ఉన్నాడమ్మా
పెరిమిడి ఆలకొస్తా ఉన్నాడమ్మో
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
ముత్యాల గురుబొమ్మనమ్మ గారేనుకో
ముత్యాల బొమ్మలమ్మ రేణుకో,
మోకాన పెట్టినది ఎల్లమ్మ.
ఇక మోకాన పెట్టినది ఎల్లమ్మ.
అయ్యయ్యో ప్రాణనాథ ఓ నాథుడో, అయ్యయ్యో ప్రాణనాథ ఓ నాథుడా,
అయ్యయ్యో ప్రాణనాథ ఓ నాథుడా,
లగ్గమొక్కటయ్యినాది ప్రాణనాథో,
లగ్గమొక్కడైనది ప్రాణనాథో,
నాగవెల్లి కాకపాయే ప్రాణనాథ,
నాగవెల్లి కాకపాయే ప్రాణనాథ,
నాకు 16 వండుగాలు ఎల్లలేదయ్యో,
16 వంటకాలు ఎల్లలేదయ్యో,
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలే,
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలే,
వాళ్ళకున్న పారాని ఆరాకపాయే,
కాళ్ళకున్న వారాన్ని అరాకపాయే,
ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యంబు నాదా,
ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యం మునాదా,
నాదా బియ్యంబు దించలేదు ఓ నాదుడో,
బియ్యము దించలేదు ఓ నాథుడు,
బియ్యంబు దించలేదు ఓ నాదుడా.
బియ్యము దించలేదు ఓ నాథుడా,
ఆ పాపకారి బాబనోని ఆలిముండమయ్యో,
పాపకారి పాపనోని అలిముండవయ్యో,
లగ్గమెత్త కొట్టినాడు బాబనోడు,
ఇక లగ్గమెత్త కొట్టినాడు బాపనోడే,
నాకు లగ్గమెత్త కొట్టినాడు బాబనోడే,
లగ్గమెత్త కొట్టినాడు బాపనోడే,
నన్ను నువ్వు వేసుకొని మా నాయనా
ఇక నన్ను నువ్వు వేసుకొని మా నాయనా,
ఆ ఏమి సుఖపడ్డావయ్యా ఓ దేవుడు,
ఏమి సుఖపడ్డవయ్యా ఓ దేవుడు,
నిన్ను నేను వేసుకొని ప్రాణనాథుడా,
నిన్ను నేను చేసుకొని ప్రాణనాథుడా,
నాదా నేనేమి సుఖపడితే ఓ దేవుడు,
నేనేమి సుఖపడితే ఓ దేవుడా,
నేనేమి సుఖపడ్డా ఓ దేవుడా.
ఇక నేనేమి సుఖపడ్డా ఓ దేవుడా,
ఇక నా చేతి కష్టమైనా నువ్వు తినలే,
నా చేతి కష్టమైనా నువ్వు తీరలే,
నీ చేతి కష్టమైనా నేను తినలేదు.
నీ చేతి కష్టమైనా నీ లేదు.
వద్దనంగా పోతివయ్యా మంత్రానికే,
ఉత్తరంగా పోతివయ్యా మంత్రానికే,
మంత్రానికంటే ఓరి ప్రాణనాథుడా, నువ్వు మరణంబు ఎందినావా ఓ దేవుడు,
మంత్రానికంటే పోయి ప్రాణనాథుడా, మరణము చెందినావా ఓ దేవుడా,
మరణంబు ఎందినావా ఓ దేవుడా,
నువ్వు మరణము చెందినావా ఓ దేవుడా,
నన్ను నువ్వు వేసుకొని ఓ దేవుడు,
నన్ను నీవు చేసుకొని ఓ దేవుడు,
ఎందులగా కుంట నన్ను వేసిపోతీవి,
ఎందులో కాకుండా నన్ను చేసిపోతీవి,
నన్ను ఎందులగా కుంట నన్ను వేసిపోతీవే,
ఎందులో కాకుండా నన్ను చేసిపోతీవే,
నా నట్టింట్ల పుట్టి ముంచి పోతీవి నాదా, నా నెత్తి మీద నీడ కూడా పోయినాకో
నటింట పుట్టి ముంచి పోతీవి నాదా, నెత్తి మీద నీడ కూడా పోయినాక
నేను ఏ నీడ కింద ఉందు అమ్మలారా, యొక్క అరదవసు పుట్టుక నీవు ఉడితీవి నాదో,
నేను ఏ నీడ కింద ఉందో అమ్మలారా, అరదలు పుడక నీవు పుడితీవి నాదా,
నా నట్టింట్ల పుట్టి ముంచి పోతివయ్యా,
నటింట పుట్టి ముంచి పోతివయ్యా,
నన్ను ఎందులగాని వాని నన్ను వేసిపోతీవే.
నన్ను ఎందులో నన్ను చేసిపోతీవి.
అయ్యయ్యో ప్రాణనాథ ప్రాణనాథ,
అయ్యయ్య ప్రాణనాథ ప్రాణనాథ,
నాదా అలనాడు చెప్పినావు మా నాయనో,
అలనాడు చెప్పినావు మా నాయనో,
ఏ కొడుకులతోని కోటి బాధాలు వస్తాయంటివి,
కొడుకులతోటి కోటి బాధాలు వస్తాయంటివి,
నాడు నువ్వన్న మాట తప్పలేదయ్యో,
నాడు నువ్వన్న మాట తప్పలేదయ్యో,
నేడు పాదాలు కూడా తప్పుతలేవు,
నేడు బాధాలు కూడా తప్పుతలేవు,
నా కొడుకు రాముడా ఓ రాముడో,
నా కొడుకు రాముడా ఓ రాముడు,
12 ఏళ్ల వయసుకొచ్చి పరశురామా,
నువ్వు 12 ఏళ్ల వయసుకు వచ్చి పరశురామా,
తండ్రి పేరు అడగబట్టే నా రాముడు,
ఇక తండ్రి పేరు అడగబట్టే నా రాముడు,
ఎవరి పేరు నేను ఎప్పుదమ్మా,
ఇక ఎవరి పేరు నేను ఎప్పుడమ్మా,
నేను ఎంతమంది లోపల ఓ దేవుడో,
ఇంతమంది లోపల ఓ దేవుడా,
ఎవరి పేరు కూడా ఎప్పుదమ్మా,
ఎవరి పేరు కూడా ఎప్పుడమ్మా,
ఈ ఆడి జన్మము మీద మన్నువయ్యో,
ఆడే జన్మము మీద మనువయ్యో,
వంద రోజులే ఆడి పుట్టుక పుట్టలేదా,
నేను వందరోలే ఆడి పుట్టుక పుట్టలేదా,
నేను కొందరోలే ఆడి జన్మ ఎత్తాకపోతినా,
కొందరోలే ఆడి జన్మ మెత్తాకపోతినా,
కొందరోలే ఆడి జన్మ ఎత్తాకపోతినా, ఇక పుట్టరాదు పుట్టరాదు ఓ దేవుడు,
నేను కొందరోలే ఆడి జన్మ మెత్తాకపోతినా, పుట్టరాదు పుట్టరాదు ఓ దేవుడు,
ఈ ఆడి పుట్టుక పుట్టరాదే అమ్మలారా,
ఈ ఆడి పుట్టుక పుట్టరాదే అమ్మలారా,
ఈ ఆడి జన్మమెత్తరాదు ఓ దేవుడు,
ఆడి జన్మ మెత్తరాదు ఓ దేవుడు,
ఆడి జన్మమెత్తరాదు ఓ దేవుడా,
ఆడి జన్మ మెత్తరాదు ఓ దేవుడా,
నన్ను నా తల్లి రావే పార్వతమ్మో,
అనగననా తల్లి రావే పార్వతమ్మో,
ఏ పూజ చేసి నన్ను గన్నవమ్మా,
నువ్వు ఏ పూజ చేసి నన్ను కన్నమమ్మా,
నన్ను ఏమి నోములు నోమి కన్నవమ్మో,
ఏమీ నోములు మీ గన్నమమ్మో.
ఏ రాత మాచరించి కన్నావే,
ఏ రాత మాతరించి కన్నావే.
నీ పూజ మీద మన్నువయ్యా నాయమ్మో,
పూజ మీద మన్నువయ్యా నాయమ్మో.
నీ నోము మీద దుమ్ము అయ్యా కన్న తల్లి,
నోము మీద దుమ్ము వయ్యా కన్న తల్లి.
నీ నోము మీద దుమ్ము అయ్యా కన్న తల్లి.
నోము మీద దుమ్ము వయ్యా కన్న తల్లి.
నాకు పుట్టంగ పురుడు కూడా లేదాయనమ్మా,
పుట్టంగ పురుడు కూడా లేదాయనమ్మా.
పెరగంగ పెళ్లినాడు ఓ దేవుడు,
తిరగంగ వెళ్ళినాడు దేవుడు.
పెళ్ళొక్కటయ్యినాది అమ్మలారా,
పెళ్ళి ఒకటయ్యినది అమ్మలారా.
నాకు నడవంగ నాగ వెళ్ళి అయిపాయే,
నడవంగ నాగ వెళ్ళి ఆగిపాయే.
ఈ పుట్టువాడి మీద మన్ను మన్నువయ్యా,
పుట్టువాడి మీద మన్ను మన్నువయ్యా.
ఈ పుడమెలనా వంటి పుట్టుక పుట్టరాదే,
పుడవేన వంటి పుట్ట పుట్టరాదే.
జగతలనా వంటి జన్మ మెత్తరాదమ్మా.
ఈ జగతిలో వంటి జన్మ మెత్తరాదమ్మా.
నేను ఆ బ్రహ్మ రుద్రుల భగవంతుడో,
ఆ బ్రహ్మరూపన్న భగవంతుడు.
నేను బరువయ్యి పుట్టినానా అమ్మలారా,
నేను బలమై పుట్టినానా అమ్మలారా.
నాకు ముందర చూడబోతురా ఓ దేవుడో,
నాకు ముందు ఓ దేవుడు.
బాయిగాది అయినాది అమ్మలారా,
బాయిగాది అయినది అమ్మలారా.
నాకు ఎనక చూడబోతురా ఓ దేవుడో,
నాకు వెనక ఉండబోతరా ఓ దేవుడు.
చెరువుగాది అయినాది అమ్మలారా, నాకు చెరువుగాది ఆయరా ఓ దేవుడో.
అయినది అమ్మలారా. నాకు శివగాది ఆయరా ఓ దేవుడా.
అయ్యయ్యో నా కొడుక రామయ్యా,
అయ్యయ్యో నా కొడుకా రామయ్యా.
చిన్ననాటి నుంచి రా రామయ్యో,
చిన్ననాటి నుంచి రా రామయ్యో.
నా నలుగురి పిల్లలను ఒక్కెత్తు దాదినా,
నలుగురి పిల్లలను ఒకెత్తు దాదినా.
ఒక్కని ఒక్క ఎత్తు దాదిన కొడుకో,
ఒకరిని ఒక ఎత్తు దాదిన కొడుకా.
నా ఎడమ రొమ్ము పాలు నీకు ఇవ్వలేదు కొడుకా,
ఎడమరమ్ము పాలు నీకు ఇవ్వలేదు కొడుకా.
నా ఎంగిలి నోట ఒక్క మాట తిట్టలేదు,
ఎంగిలి నోట ఒక్క మాట తిట్టలేదు.
నా ఎడమ చెయ్యి దెబ్బ నిన్ను కొట్టలేదు కొడుకా,
ఎడమచేయి దెబ్బ నిన్ను కొట్టలేదు కొడుకా.
నా ఆశలన్నీ నీ మీద ఉన్నాయి రో
ఆశలన్నీ నీ మీద ఉన్నాయిరో.
కొడుక, ఆశలన్నీ నీ మీద ఉన్నాయి కొడుకా,
ఆశలన్నీ నీ మీద ఉన్నాయి కొడుకా.
నా ఆశలన్నీ నీ మీద ఉన్నాయి రో,
ఆశలన్నీ నీ మీద ఉన్నాయిరో.
నా ఆశలు నీరాశలైనా నువ్వు చేస్తావా,
ఆశలన్నీ ఆశలైనా నువ్వు చేస్తావా?
ఆశవానుకున్న కొడుక రామయ్యో,
నువ్వు ఐదవానుకున్న కొడుకా రామయ్యో.
నాకు అన్నం పెడతావా అనుకున్నా పరశురామా,
నాకు అన్నం పెట్టవానుకున్నా పరశురామా.
నాకు అన్నం పెడతావా అనుకున్నా రామయ్యో,
అన్నం పెట్టవానుకున్నా రామయ్యో.
గోతిని ఊసుకొని రామయ్యా,
కోతిని ముందుకొని రామయ్యా.
నేను కొండాలు బాకినారా రామయ్యో,
కొండలు వాకినారా రామయ్యో.
పోతేది కొండ ఏది పరశురామా,
కోలేని కొండ ఏది పరశురామా.
కొడుక పారేటి మల్లకైనా కాలు యాపినో,
పన్నెండు
గాబెన్లు వారి పాయే రామయ్యా.
రావణ్ణు వారి పాయే రామయ్య.
కొడుకా నా కాళ్ళు విరిగనా పరశురామో,
నాగాలు విరిగనా పరశురామ,
నా కాళ్ళు విరిగనా పరశురామా.
నాగాలు విరిగనా పరశురామ.
అయ్యా ఒల ఓల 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 ఎల్లమ్మ,
ఓల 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 ఎల్లమ్మ,
ఓల పొయ్యబట్టనే గారేనుగా.
ఓల పయ్యబట్టనే కాలేనుగా.
నేను కన్నాది కాన్పు కూడా అనుకున్నారు,
కన్నాని కాను కూడా అనుకున్నారు.
పుణ్యకున్నంత ఒక్కటనుకున్న కొడుక.
పుణ్యకున్నంత ఒక్క కొడుక
నేను అందరోలే కొడుకులా నేనన్నారు,
అందరూ కొడుకులా నీకన్నారు.
కొడుకులు కొడుకులంటే ఎమినొల్లు ఆయే.
కొడుకులు కొడుకులంటే ఏమోళ్ళు వాయే.
నాదుని రాజమమ్మ రామ రామో,
నాదుని రాజమ్మ రామ రామ.
ధర్మరాజ్యముండనే అమ్మలారా,
ధర్మరాజముండనే అమ్మలారా.
నాకు ధర్మరాజ్యముండనే నాదుని రాజ్యము,
ధర్మరాజముండనమ్మ నాదుని రాజము.
ఈ కొడుకుల రాజ్యమమ్మ అమ్మలారా,
కొడుకుల రాజమమ్మ అమ్మలారా.
నాకు యముని రాజ్యమైపాయే ఓ దేవుడు.
ఏమి రాజమయ్యవాయే ఓ దేవుడా.
ఒల ఒల ఎల్లమ్మ అయ్యా అయ్యో అయ్యా. వట్టిగా తల్లి రేణుకా. కొడుకా పరశురామయ్యల 12 ఏళ్ల వయసుకు వచ్చి తండ్రి పేరు అడిగితే ఎవరి పేరు చెప్పాలి రా రామా రామా. అలనాడు చెప్పిండు నానాథుడు జమదగ్ని దేవుడు బామా రేణుకాదేవి ఎల్లమ్మ. ఈడికి 24 ఏళ్ళెళ్ళి ఒక దినం పడ్డదాకా నా పేరు చెప్పొద్దు, నన్ను చెప్పిన పాలివారి పేరు చెప్పొద్దన్నాడే. ఒకవేళ మతి మనిషి చెప్పినవని కోపాకానికి వచ్చిన పత్తికాయ వల్ల తలవలిగి మరణమైతనన్నాడు. చెప్పితేనేమో నాదునితోని బాధ ఉన్నది, చెప్పకుంటే నా కొడుకుతోని బాధ ఉన్నదమ్మా. ఏమి చేయాలని చెప్పారు నాడు రేణుకా ఎల్లమ్మ దేవి ఏమంట ఉన్నదైనా, కుమారా పరశురామా, ఇంతమంది జనముతోని సభ చేసి ఉంటే ఈ నిండు సభ లోపల నా ఇజ్జత్ ఎందుకు తీస్తావు రామా పరశురామా? మనం కలిగేడు మేడలకు వెళ్ళిపోయినాక నీకు ఒకవేళ అన్నం తినిపించుకుంటా ముక్కకొక మాట నీకు కూడా చెప్పుతా రామ పరశురామా, నీకు కూడా చెప్పుతా కన్న కొడుక రామా. మన ఇంటికి వెళ్ళిపోయినాక నీకు భోజనం తినిపించుకుంటా ఒక్కొక్క మాట చెప్తా, ఇంతమంది లోపల నా ఇజ్జత్ తీయకురా రామా. అన్నా పిల్లల ఎంబడి పెట్టేనా, కలియేడు మేడల్లాకు దారి పట్టినాది రేణుక. కలియేడు మేడలకు దారి పట్టింది రేణుకాదేవి. ఆ కలియేడు మేడలకు ఏర వచ్చినాక కూడా ఒకవేళ రాముడు అమ్మ కలియేడు మేడలకు ఏర వచ్చినాక తండ్రి పేరు చెప్తానంటివి. ఏటమ్మా ఇప్పుడన్నా నా తండ్రి పేరు నాకు చెప్పవమ్మా. రాముని ఆర్భాటానికి కడకడ వరకు పట్టే రేణుక ఎల్లమ్మ దేవి.